ఏయ్, ఏంటి మీ అందరూ? చెప్పా కదా మీ అందరూ ఒక దగ్గర ఉండకూడదని. పోండి.
Okay madam.
Okay madam.
బాబాయ్, ఈ అమ్మాయికి ఫుడ్ తీసుకురా. నేను చెప్పింది మాత్రమే.
ఛీ, గిదేంది మేడం, సండే పూట చికెన్ ఉడకబెట్టిన ఎగ్గు పెడతారు, మీరేంది మేడం గిది పెట్టిర్రు?
నీకు బుర్రలో గుజ్జులేదు, అందుకే పప్పు బెండకాయ చపాతీ తింటే పెరుగుద్ది. నోరు మూసుకొని తిను.
తింటానే తింటా.
కల్పన, నీకు చికెన్ అంటే ఇష్టం కదా?
కరువు వచ్చినట్టు తింటున్నారు కదా.
ఏయ్, గబ్బిలం లెక్క చూస్తున్నావేమే, తిను.
లాగుతున్నా మేడం, వచ్చినాక తింటాలేండి. అబ్బా నేను తిన్నా మేడం, ఇది వస్తలేదు.
రాత్రికి ఒకే గ్లాస్ మజ్జిగిస్తారు. ఇప్పుడు తినలేదనుకో రాత్రి ఎట్లుంటుందో ఊహించుకో.
ఛీ, తుతు. ఏంది మేడం చంపేస్తారా నన్ను?
లే, నిన్ను పాస్ చేపిద్దామని. నువ్వు ఫెయిల్ అయ్యావనుకో క్యాంపస్ పరువుతో పాటు మా పరువు కూడా పోద్ది.
మీ పరువు కోసం నా ప్రాణాలు తీస్తారా?
అక్క, చికెన్ అత్తిరిపోయింది. ఇంకో ప్లేట్ చెప్పనా? బాబాయ్, ఇంకో లెగ్ పీస్ తీసుకోరా.
ఇప్పుడు వచ్చింది మేడం, ఇప్పుడు తింటా. ప్లీజ్ వద్దే, వనజాక్షి చూస్తుంది, వద్దు చూసి వద్దు మామ, వద్దే.
రా. ఏందే గిది గిట్ల దూరం చేసిండ్రుగా కాకి ముఖాలు.
ఒసే ప్రాణం పోతున్నట్టుందే, వచ్చినప్పటికేలి కలిసుంటిమి.
అయ్యో ఎందుకే ఏడుస్తున్నారు, రంది వడకుర్రి, నేనున్నా కదా. గియాల రాత్రి గా ఇద్దరు సిస్టర్స్కి ఇత్తడి చేస్తా చూడు.
చేసినవులేతి, స్టడీ అవర్కి టైం అయింది, నడు.
ప్లీజ్ ఉండవే,
నీ వద్దే ప్లీజే, పోతానే. అబ్బా వద్దే ప్లీజే, పోరు మీరు.
ఉండే.
మేడం ఒంటి గంట అవుతుంది మేడం. గీ చదువు చదివి నేను ఏమైనా కలెక్టర్ అయ్యేది ఉందా మేడం? నేను చదివే చదువుకి నేను తెచ్చేది పాస్ మార్కులే కదా మేడం.
నోర్మయ్, వన్ అవర్ ఉంది, టూ వరకు చదివి పడుకో. ఓ, నాకు నిద్ర వస్తుంది. Kalpana, careful.
Good night అక్క.
Good night.
Please madam.
ఏయ్, నాకు నిద్ర వస్తుంది, నువ్వు టూ వరకు చదువు పడుకో సరేనా? మధ్యలో పడుకున్నావు అనుకో తాట తీస్తా.
పాపం తగులుతుంది, నన్ను ఇట్లా కూర్చోబెట్టి మీరు దున్నపోతుల్లా పడుకుంటారా? చెప్తానే చెప్తా.
ఏయ్ చదువు.
చదువుతున్నా మేడం, చదువుతున్నా.
టూ అయిపోయింది. ఎస్, ఎవరు లేరు కదా, దీనికి చెప్తా ఇప్పుడు పంది మొహాలకి.
ఉఫ్.
ఆ, ఆ, అక్క అక్క వదిలే.
ఖచ్చితంగా దాని పనే ఉంటుంది.
దీని పని అక్క.
దీని పని చెప్తా.
గుడ్ మార్నింగ్ మేడం. ఏంది ఇంతసేపు పాప అనుకునేది?
అక్క ఇది బకెట్ తన్నేసినట్టుంది.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.